మా ప్రాంతం 5 కిలోమీటర్లు మా ఇల్లు, మా ఊరు మల్లయ్య గారి ఊరు. అంటే ఒకటే మాట నేను చెప్తా, మీ తెలంగాణకంతటికీ కూడా కాసిం రజ్వీ ఒక నియంత, నిజాం ఒక నియంత, మా ప్రాంతానికి మాత్రం జానీ రజ్వీ ఒక నియంత. మా ఊర్లో ఆ ప్రాంతంలో వాడి అరాచకాలు, వానికి అనుయాయులు దొరలు, కొంతమంది దొరలు, ఈ చండూరు గ్రామంలో కూడా ఒక దొర ఉండేది. అక్కడి నుంచి బహుశా మల్లయ్యకు అక్కడి నుంచి చైతన్యం కలిగి ఉంటుంది. 46 ప్రాంతంలో చండూరులో ప్రతి ఇంటి నుంచి ఒక సైనికుడు బయలుదేరి ఆ జానీ రజ్వీని చంపి తునకలు తునకలు చేసి ఆ ప్రాంతంలో మొత్తం చల్లిన చరిత్ర ఉంది. అక్కడి నుంచి పుట్టింటూ బహుశా మల్లయ్యలో ఆ చైతన్యం రగిలించింది అప్పుడు ఉండొచ్చు బహుశా అనుకుంటా. ఎందుకంటే నా తండ్రి కూడా, నా పెదనాన్న కూడా 48లో చనిపోయిండు, అదే చండూరులో చనిపోయాడు ఫైరింగ్లో. కాబట్టి నేను అనుకుంటా బహుశా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది అంటే ప్రకాష్ గురించి నాకు తెలుసు. ప్రతి సామాజిక తెలంగాణ జేఏసీ అప్పటి నుంచి కూడా విద్యావంతుల వేదికలో కానీ, జేఏసీలో కానీ, టీజేఎస్లో కానీ, తెలంగాణ జనసమితి పార్టీలో కూడా మాతోటి అనునిత్యం కలిసి పనిచేసిండు. కానీ అతని కుటుంబం ఎక్కడో ఒక చోట నాకు ఒకటి ఉండే కొంత స్పృహ కలిగిన, ఎందుకంటే ఒక పట్టణం నుంచి అంటే మేజర్ గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన కుటుంబము హైదరాబాద్ వస్తే మొత్తం మారిపోతుంది. కానీ మారిపోకుండా విలువల కోసం, అంకిత భావం కోసం, సామాజిక న్యాయం కోసం, అట్టడుగు వర్గాల కోసం కొట్లాడుతూ నిలబడినప్పుడే మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఆశయాలు వాళ్ళ కుటుంబం కూడా మున్ముందు కానీ సిపిఎం పార్టీ కానీ మున్ముందు ఆయన ఆశయాలను కొనసాగించడానికి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ మరొకసారి కామ్రేడ్ మల్లయ్యకు విప్లవ జోహార్లు అర్పిస్తూ జోహార్.